Welcome to Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్తో పచ్చడిని తయారు చేసుకోవడము. సీజన్లో వచ్చే ఫ్రూట్స్ని, వెజిటబుల్స్ని డైట్లో యాడ్ చేసుకుంటే విటమిన్స్, మినరల్స్ అయితే శరీరానికి బాగా అందుతాయి. ఈ సీజన్లో అయితే క్యాలీఫ్లవర్స్ బాగా వస్తూ ఉంటాయి కదా. అయితే ఫ్రెష్గా ఉన్న క్యాలీఫ్లవర్ని తీసుకొని పచ్చడిగా తయారు చేసుకుంటే నెల నుంచి రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు క్యా క్యాలీఫ్లవర్ని తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా త్రీ టీ స్పూన్స్ వరకు కారంని, టూ టీ స్పూన్ వరకు సాల్ట్ని, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడిని తీసుకున్నాను. అయితే వీటితో పాటుగా రెండు నిమ్మకాయల్ని తీసుకుంటే పచ్చడికి గ్రేవీ కూడా వస్తుంది. ఇప్పుడు తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక బౌల్లో కొంచెం వాటర్ని వేడి చేయాలి. ఇవి వేడయ్యేసరికి తీసుకున్న క్యాలీఫ్లవర్ని మనకు కావలసిన సైజులో కట్ చేయాలి. అయితే ఇక్కడ క్యాలీఫ్లవర్ని తీసుకునేటప్పుడు తెల్లగా ఉన్న క్యాలీఫ్లవర్ని తీసుకుంటే పురుగులు లేకుండా ఉంటాయి. ఈ విధంగా మనకి కావలసిన సైజులో కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అయితే ఇక్కడ కాడల్ని కూడా కొన్నిటిని వేస్తే అవి నిమ్మరసంలో ఊరి పుల్లగా తయారవుతాయి. ఇప్పుడు కొంచెము సాల్ట్ని యాడ్ చేసుకొని ముందుగా వేడి చేసిన నీళ్ళని వేసి ఐదు నిమిషాల పాటు కడిగిన తర్వాత పొడి బట్ట పైన ఇలా ఆరనివ్వాలి. ఇవి ఆరేసరికి పోపుని తయారు చేసుకుందాము. ముందుగా పోపుని తయారు చేసుకుంటే అది చల్లారడానికి టైం పడుతుంది కాబట్టి నేనైతే ముందుగా పోపుని తయారు చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టీ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు ఆయిల్ని వేసి వన్ టీ స్పూన్ వరకు మినపప్పుని, వన్ టీ స్పూన్ వరకు శనగపప్పుని, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాల్ని, నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలని వేసి పూర్తిగా వేగిన తర్వాత ఈ విధంగా ఎల్లిపాయ ముద్దని కూడా వేసి పూర్తిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పచ్చడికి కావలసిన కారంని కలుపుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని ఈ కారంని, ఉప్పుని, జీలకర్ర మెంతుల పొడిని పూర్తిగా గ్రైండ్ చేసిన తర్వాత అదే మిక్సీ జార్లో పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఈ విధంగా ఒక్కలు చెక్కలుగా గ్రైండ్ చేసుకొని ఈ కారంకి యాడ్ చేసి తీసుకున్న నిమ్మకాయల నుంచి రసంని తీసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజులో నిమ్మకాయల్ని తీసుకున్నాను. నిమ్మకాయల్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల గ్రేవీ అనేది ఎక్కువగా తయారవుతుంది. అదేవిధంగా ముక్కకి పులుపు కూడా పట్టి అచ్చం మామిడికాయ ముక్కలాగా ఉంటుంది. ఇప్పుడు తగినంత పసుపుని యాడ్ చేసి పూర్తిగా కలిపి అలా ఉంచి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఆరిపోయిన ఈ ముక్కల్ని వేసి పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలి. అయితే ముక్కల్ని నూనెలో వేయడం వల్ల పచ్చడి అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా పీసెస్ని వేసి పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని ఈ పోపుని, ఈ పీసెస్ని ముందుగా కలిపెట్టుకున్న కారంకి యాడ్ చేసుకొని పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలి. అయితే ఇది దగ్గరగా మగ్గుతుంది కాబట్టి చిన్న బౌల్లోకి వేసి ప్లేట్ వేసి రోజంతా అలా ఉంచాలి. అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల అడుగున ఉన్న నూనె అనేది పైకి వచ్చేస్తుంది. కాబట్టి ఒక రోజులో మూడు నాలుగు సార్లు అయినా అలా కలుపుతూ ఉంటే ఇలా పచ్చడి అనేది మగ్గి దగ్గరగా వచ్చేస్తుంది. అండ్ గ్రేవీ కూడా ఉంటుంది, నూనె కూడా పైకి తేలుతుంది. ఈ విధంగా తయారైన పచ్చడిని ప్లాస్టిక్ జార్లో కానీ గ్లాస్ కంటైనర్లో కానీ నిల్వ ఉంచుకుంటే రెండు నుంచి మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.